మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. సో మీరు చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాలు పెట్టారనే అంశంపై జరుగుతున్న విచారణను ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఘటన విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు, మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఎమ్మెల్యేలను కూడా కళాశాలకు అయితే వెళ్ళాలని ఆదేశించారు సీఎం. అక్కడ జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు. కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లతో మాట్లాడి విచారణ అయితే కొనసాగుతున్న విధానంపై కూడా ఆరా తీస్తూ ఉన్నారన్నమాట. విద్యార్థుల ఆందోళన, ఆవేదన పరిగణలోకి తీసుకొని పటిష్ట చర్య జరపాలని, దర్యాప్తు జరపాలని ఆదేశించారు. రహస్య కెమెరాల ద్వారా వీడియోల చిత్రీకరణ జరుగుతున్న విషయంలో నేరం రుజువైతే కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఆ శివుడు గొంతులో గరళం దాచుకున్న కేశవాన్ని మనల్ని గుండెల్లోనే దాచుకుని పైకి చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు.
మన ఇంట్లో ఆడబిడ్డలకు కష్టం వస్తే ఎలా స్పందిస్తామో అంతే సీరియస్గా స్పందించి నిజాలు నిగ్గు తేల్చాలన్నారు.
కేశవుడి
ఆందోళనలో ఉన్న వారికి భరోసా కల్పించాలని స్పష్టం చేశారు.
ఇలా ఆలోచించేవాడికి
విద్యార్థుల ఫిర్యాదులను యాజమాన్యం నిర్లక్ష్యం చేసిందనే ఆరోపణలపైన కూడా విచారణ అయితే జరపాలన్నారు. కాలేజీ యాజమాన్యం, అధికారుల అలసత్వం ఉంటే చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు. విద్యార్థులు ఎవరు కూడా అధైర్యపడవద్దని, తల్లిదండ్రులకు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం తగిన చర్యలు అయితే తీసుకుంటుందని హామీ ఇచ్చారనమాట. సో ఈ ఘటనపై విచారణకు సంబంధించి ప్రతి మూడు గంటలకు ఒకసారి తనకు రిపోర్ట్ అయితే చేయాలని చెప్పేసి చంద్రబాబు గారు ఆదేశించారు. సో ఈ విధంగా పెను సంచలనం అయితే సృష్టించబోతుంది. సో మనకి ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కెమెరాల అంశం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.